ప్రైవేటు కంపెనీ యాజమాన్యం చేస్తున్న దౌర్జన్యం నుండి ఆదుకోవాలంటూ గురువారం బాధిత రైతులు గూడూరు మండల తహసీల్దార్ కె రామాంజనేయులకు వినతి పత్రం అందించారు.
మీది పట్టాలండే కదా, పాస్బుక్స్ అవి ఉన్నాయా?
అవును సార్. అన్నీ ఉన్నాయి సార్. మా నాన్న సార్
వంశపారంపర్యంగా లేదంటే ఎస్సీ
నాయన నాయన
నాన్న నుంచి సార్.
నా నుంచి ఇచ్చిన.
అన్న ఏమంటాడంటే వంశపారంపర్యంగా వచ్చిందా, లేదంటే ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద కానీ, లేదంటే అసైన్మెంట్ డీ పట్టా
గవర్నమెంట్ ఇచ్చింది.
లేదు సార్, మాది కరెక్ట్.
లేదు నాయనకు ఉన్నాడు.
సర్వే చేపిస్తారు.
ఇంకోటి ఏంటంటే సార్, వాళ్ళు పక్క పొలంలో వేసిన పోల్స్ అన్నీ కూడా పగలగొట్టినారు సార్.
ఉమ్,
ఇప్పుడు మా దౌర్జన్యంగా మా పొలంలోకి వచ్చి వేస్తున్నారు సార్. ఇప్పుడు వాళ్ళు మేముండి ముందు మా అవును సార్.
ఉమ్. మీది పట్టా భూమే కదా?
అవును సార్.
రికార్డు ప్రకారం మీకు అంటే గవర్నమెంట్ ఇచ్చినవి కానీ, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ, ల్యాండ్
అవును సార్, మా నాన్న సార్. లేదు లేదు సార్, అలాంటివి ఏం లేదు సార్, సొంతంగా ఉన్నాయి సార్.
లేదు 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 సార్.
మీ దగ్గర ఉన్నాయి కదా అన్ని డాక్యుమెంట్స్?
ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్.
దీనికి పెట్టినారు కదా అన్ని.
అవును sir.
ఉమ్, పెట్టినాం Sir.
One seventy one, one seventy three, nine twenty two, nine twenty five, ఇది వేరేదే.
అక్కడ వేరే సార్, అది ఇది సార్.
ఇప్పుడు మీకు ఇదే సర్వే చేయండి
అవును సార్.
ఉమ్.
చేయించింది one seventy one.
One seventy
వేస్తున్నారు సార్. అవి ఇక్కడ దాకా వాగాలి సార్ నీళ్ళు. ఇక్కడ నుంచి అక్కడ దాకా నెమ్ము తీసుకుంటుంది సార్. అక్కడ పూలు వేస్తామంటున్నారు, షార్టేజ్ వస్తుంది సార్. పొలంలో నీళ్ళు ఎక్కే దగ్గర పోల్ వేసినారు సార్, సంవత్సరం కిందట వేసినారు సార్. తీయండి తీయండి అంటే వాళ్ళని ఫ్యాన్ వాళ్ళని తీయలేదు సార్. ఒక ఎద్దు కూడా ఖాళీ ఇరిగిపోయి పడింది సార్. అసలు వాళ్ళని కలిస్తే కూడా మేము లేం డ్యూటీలో, మేము లేం డ్యూటీలో అన్నారు సార్. ఎనభై రెండు వేల ఎద్దు పన్నెండు వేలకు అమ్ముకున్నాం సార్ ఖాళీ ఇరిగిపోతే.
అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వీళ్ళ?
ఫ్యాన్ల వాళ్ళ సార్,
ఫ్యాన్ల వాళ్ళు
వాళ్ళు సార్ శ్రమ ఒక పాడేసి వాళ్ళు విత్తనాలు వేసినాక వీళ్ళు పోయిర్రు.
ప్రైవేట్ కంపెనీ వాళ్ళు సార్.
ఉమ్,
దీన్ని తీయండి అయ్యా, దీన్ని తీయండి అయ్యా అంటే ఏడంటే ఆడ వాళ్ళు స్తంభాలు ఒక చేనులో వేసుకుంటూ పోయినారు సార్.
ఉమ్.
దానిని ఎద్దు నీళ్ళు పొలం మారకేసినారు. ఎద్దు నీళ్ళు దారి దిగినప్పుడు
అది మీ పట్టా భూమిలో వేస్తే వాళ్ళు కాంపెన్సేషన్ ఇస్తారు మీకు, అంటే నష్టపరిహారం మీ పట్టా భూమిలో అయితే.
సార్. మాకు అంటే పోల్స్ వద్దు, కాలువలో వేయదని అని చెప్తున్నాం సార్.
ఇంకోటి సార్, కింద రెడ్డిస్ వాళ్ళ దాంట్లో ఆల్రెడీ లైన్ గీసినారు సార్, అంతా కంప్లీట్ అయిపోయింది సార్.
ఉమ్,
వాళ్ళు వచ్చి పెరిగేసేసరికి వాళ్ళని ఏమనలేక ఇప్పుడు ఇట్లా వస్తున్నారు సార్.
వాళ్ళు పెరికేసిన తాలూకు పెట్టారు సార్ ఇది ఫొటోస్.
అవే సార్ ఇవి మొత్తం ఫొటోస్ అవే సార్.
కింద పొలం వాళ్ళు సార్ పెరికేసినారు,
ఉమ్,
పగలగొట్టి స్తంభాలు బెండ్ చేసేసినారు సార్.
మొత్తము బెండ్ చేసి పక్కకు పడేసినారు సార్.
ఉమ్,
అప్పుడైతే ఏమనలేరు సార్ వాళ్ళని. ఇప్పుడు అక్కడ పోయిన లైన్ తీసేసి ఇప్పుడు మా పొలాల మీద కాలువలో తీసుకొని వస్తున్నారు సార్ కాలువలో.
ఉమ్,
నీళ్ళ ప్రాబ్లం అవుతుంది సార్, అది షార్టేజ్ వస్తుంది,
రేపు మా పొలంలోకి నీళ్ళు ఎక్కించేటప్పుడు షార్టేజ్ వచ్చి ప్రాబ్లం అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని మేము అడుగుతున్నాం సార్.
ఉమ్,
లేదు మేము కాలువలో వచ్చుకుంటాం, మేము అక్కడే చేస్తాము అనేసి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్ మాకు.
ఇప్పుడు సార్ పెద్ద కాలువ అయితే ఏం అబ్జెక్షన్ ఉండదు సార్.
దౌర్జన్యంగా వస్తున్నారు సార్.
చిన్న
ఉమ్.
చిన్న కాలువ సార్,
కాలువలో నల్లరేగడి పొలము
అది టీ టీపీపీ కాలువ కదా అది వాళ్ళు.
పీడబ్ల్యూడి పీడబ్ల్యూడి.
ఆ?
ఓ అది ఎట్లా ఏమని చేస్తే
ఇంకేమంటున్నారంటే సార్, మాకు పూర్వీకులు మీ పెద్దవాళ్ళు రాసిచ్చినారు, కాలువ కాలువకి ప్లేస్ ఇచ్చేసినారు, అమ్మినారు, దీంట్లోనే మేము పోల్స్ అయినా వేసుకుంటాము, ఏమైనా చేసుకుంటామని అంటున్నారు సార్.
ఉమ్, ఉమ్. ఎవరు?
నిన్న సార్ వాళ్ళు సార్.
సర్లే, ఇప్పుడు మేము పట్టా భూమి కదా, మీది ఎంత ఉందో అంత సర్వేని పంపించి కొలిపిస్తాం.
ఏఈ సార్
ఉం?
సరే సార్.
మీ భూమి ఎంతవరకు ఉంది, వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు ఏదో కాలువ అంటున్నారు కదా, వాళ్ళది కూడా ఎంత ఉందో వాళ్ళ ఆ, ఇంతవరకు ఉంది, మీది పట్టా భూమి ఇంత ఉందని ఆయన సర్వే చేసి ఇస్తారు. ఓకే.
మెత్తని పొలంలో పోల్లు వేస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా సార్.
నల్లరేగడి.
షార్టేజ్, ప్రాణహాని
ఏమన్నా జరిగితే
అక్కడ ఆ ఏరియాలో ఎక్కడ లేవా పోల్స్?
ఉంది సార్ ఆ పోల వల్ల.
లేవు
లేదు సార్, ఎక్కడ లేవు సార్.
ఎక్కడ లేవా?
వీళ్ళు దారి పొలం ఇప్పుడు ఆ ఫ్యాన్కి ఇచ్చిన దారి తీసుకోవాలి సార్.
ఇప్పుడు ఈడ మేము అడ్డుకున్న కాడనే నీళ్ళు తడి వస్తుంది సార్.
అక్కడే పొలానికి ఎక్కియాలి సార్ నీళ్ళు.
మిగతా
అక్కడనే వాళ్ళు పోలేస్తామని చెప్తున్నారు సార్.
ఇప్పుడు వేసినదల్లా మెట్ట పొలాలు, ఇప్పుడు మనకు వచ్చిన కాడనే మనదే తడి పొలాలు.
ఉమ్. దానికి ఆ ల్యాండ్కి ఇచ్చిన పొలము దారి గుండా వేస్తామంటే.
ఇప్పుడు స్తంభాలే వచ్చినాయి సార్.
ఫోన్ పెట్టినారు కదా సార్, అక్కడే అక్కడ లేడీస్ కూర్చున్నారు సార్, అక్కడ వేస్తామంటున్నారు. అక్కడే నీళ్ళు పోవాలి సార్ కంపల్సరీగా పొలాల్లోకి. ఆట అక్కడే వేస్తే మాకు షార్టేజ్ వస్తుంది, ప్రాబ్లం ఖచ్చితంగా ప్రాణ నష్టం ఎగ్జాక్ట్ వాళ్ళు చెప్పినారు సార్ ఫోన్లో.
ఏదైతే చెప్పారు వచ్చి, దాని మీద ఇప్పుడు మీకు సర్వే చేపిస్తాము.